రాష్ట్రంలో గ్రేటర్ విశాఖను ఆదర్శంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది అని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, నగర మేయర్ పీలా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ 70వ వార్డు శ్రీనివాస నగర్లో సుమారు 6.12 కోట్ల వ్యయంతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు స్థానిక కార్పొరేటర్ ఉరుకూటి చందుతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రేటర్ పరిధిలోని అన్ని వార్డులను సమానంగా అభివృద్ధి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశామని, ప్రజల అవసరాలకు తగ్గట్టుగా పనులు చేస్తున్నామన్నారు. విశాఖ నగరంలో అన్ని రంగాల్లో దూసుకుపోతుంది అని, ఇందుకు ఇటీవల వరుసగా అవస్తున్న పెద్ద పెద్ద సంస్థలే కారణమని అన్నారు. ప్రతి వార్డును మోడల్గా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపట్టామని అన్నారు. కూటమి పాలనలో అభివృద్ధి, సంక్షేమానికి అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో వార్డు నాయకులు చట్టి గోపి, కొయిలాడ శంకర్రావు, ఆడారి రామకృష్ణ, కృష్ణంరాజు, జెడ్సీ శేషాద్రి, మురళీదేవి తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజు మరి 70 వార్డుల పెద్ద ఎత్తున మరి సుమారు 6 కోట్ల చిల్లర పనులకు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ముఖ్యంగా శ్రామిక నగర్కి సుమారు 1,20,00,000, అలాగే డ్రైవర్స్ కాలనీకి 70 లక్షలు, ఎల్బిఎస్ నగర్కి 50 లక్షలు, అలాగే శ్రీనివాస్ నగర్కి 70 లక్షలు, ఎల్వి నగర్కి 1,20,00,000, అలాగే దశంకొండ కాలనీ, చిట్నా కాలనీ కొండ ప్రాంతంలో 40 లక్షలు, అలాగే గోవర్ధనగిరి నగర్ పద్మజ హాస్పిటల్ ప్రాంతాల్లో 70 లక్షలు, అలాగే వీటితో పాటు సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, వీటితో పాటు కూడా చటివానిపాలెం మరి నేషనల్ హైవే ప్రాంతంలో ఈ ఓపెన్ జిమ్ మరియు చిల్డ్రన్ ప్లే ఎక్విప్మెంట్ కూడా ఇవన్నీ పనులు కూడా ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది.
సుమారు 6 కోట్లు 12 లక్షలతో, అలాగే అడిషనల్ గా ఇంకొక 37 లక్షలు కలిపి 6.5 6 కోట్ల 50 లక్షలతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం జరిగిందండి. మరి దీనికి ముఖ్య అతిథులుగా నగర్ మేయర్ గారైనటువంటి పీలా శ్రీను గారు, కార్పొరేటర్ గారు, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, మహిళా సోదరుమణులందరూ కూడా భారీ స్థాయిలో వచ్చి ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు మేము అధికారంకి వచ్చిన తర్వాత ముఖ్యంగా 18 నెలల్లో గాజువాక నియోజకవర్గంలో సుమారు 223 కోట్లు, 223 కోట్లతో అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. చాలా పనులు పూర్తి అయినాయి. మిగతా పనులు కూడా సకాలంలో పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత అటు సంక్షేమాన్ని, అభివృద్ధిని, సంపద సృష్టిని సమపాల్లో తీసుకెళ్లాలన్న ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. అలాగే కూటమి పార్టీ నాయకులందరూ కూడా, అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు నరేంద్ర మోడీ గారు కానీ, వీళ్ళందరూ కూడా సహకారం అందిస్తున్నారు. కనుక ప్రజలు కూడా దీన్ని అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే అధికార యంత్రాంగం కూడా ఒకసారి మనం రోడ్డు వేసిన తర్వాత మళ్ళీ దాన్ని తవ్వే పని రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవైపు రోడ్డు వేస్తుంటూ ఇంకోవైపు తవ్వుకొని వస్తున్నామంటే అది అభివృద్ధిలో పెట్టినటువంటి నిధులన్నీ కూడా వృధా అవుతాయి. అయితే మేము ఇప్పటికే అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది, ఎక్కడైనా సరే అండర్ గ్రౌండ్ కేబులింగ్ వేస్తే మాత్రం ముందుగా కేబుల్ వేసిన తర్వాత రోడ్డు వేయమని చెప్పేసి. కానీ దీన్ని సమిష్టిగా అందరూ కూడా ప్రయత్నం చేయాలి. అప్పుడే ప్రతి పైసా కూడా ప్రభుత్వానికి సంబంధించింది, ప్రజలకు సంబంధించినటువంటి డబ్బులకి సరిగా ఉపయోగం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకను గాజువాక ప్రాంతాన్ని ముఖ్యంగా మన ఉన్నటువంటి అన్ని వార్డులో కూడా పూర్తి స్థాయి అభివృద్ధి కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా హైవే కూడా ఎక్స్టెన్షన్కి వెళ్తున్నాం, సర్వీస్ రోడ్లు వైపు దృష్టి సారిస్తున్నాం. అలాగే ఏవైతే మేజర్ రోడ్స్ ఉన్నాయో మేజర్ రోడ్స్ అన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మీ ద్వారా నేను ప్రజానికాన్ని కూడా కోరేది, ఎక్కడైనా సరే ప్రభుత్వ స్థలాలు ముఖ్యంగా ఉంటే అవి పిల్లలకి ఆట స్థలాలుగా మార్చడానికి ఆస్కారం ఉంది. కనుక ఆ ఆట స్థలాలు కూడా మా దృష్టికి తీసుకొస్తే వెంటనే దాన్ని మన పిల్లలకి అనువుగా ఉండేటట్టుగా ఆట స్థలాలు తయారు చేస్తున్న క్రీడా ప్రాంగణంలో తయారు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
విశాఖపట్నంలో నాకు ఆ భగవంతుడు ఇచ్చిన అవకాశం పెట్టి మేయర్గా.